ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 అక్టోబర్ 26 నుండి నవంబర్ 1 వరకు వార ఫలితాలు మనం తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే. దివాకర నమస్తుభ్యం సర్వశాస్త్ర ప్రవర్ధకం ధనం ధాన్యం దేహి మే దేవ సూర్యం తం ప్రణమామ్యహం. ఈ వారం మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన పూజలు జరిపించుకోవాలి. కందులు దానం చేయాలి. మరియు ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ఈ రాశి వారికి ఈ వారం అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. అధికమైన కోపం, ఆవేశం అధిక పాళిగా ఉంటుంది. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం అనేది జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మరియు మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. అనుకోని విధంగా మీ వ్యాపారంలో తోటి వారితోటి విభేదాలు అనేటివి కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. మరి కాబట్టి ఈ యొక్క పరిస్థితులను తట్టుకొని జాగ్రత్తగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా ధన నష్టం అనేది ఎక్కువగా ఈ వారం కలగగలదు. కాబట్టి తగు జాగ్రత్తగా మీ యొక్క వ్యాపారాలలో చూసి పెట్టుబడులు పెట్టుకోవాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, చంద్ర కుజ గ్రహాలకు ఉదయం 6 నుండి 7 లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకంతో అభిషేకం గావించి అర్చన చేసి మంచి తెల్ల గుమ్మడికాయ బెల్లం దానం చెయ్యాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. కుజగ్రహాయ దేవాయ నాగదోష నివారిణే రుణబాధ నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన ఈ వారంలో కలిగేటువంటి చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి సకల సుఖశాంతులు కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ఎదురులేని విధంగా ఉంటుంది. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే వారానికి ఒక్కసారైనా అమ్మవారి గుడికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ అభిషేకములు చేయించి బొబ్బెర్లు దానం చేయాలి. ఇలా చేయడం వలన వాహన దోషాలు తొలగిపోతాయి.
గృహదోషాలు తొలగిపోతాయి. దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. వ్యవహారం అనేది బాగుంటుంది. మరి కాబట్టి ఈ రాశి వారికి ఈ వారం అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, అక్కడ పనిచేసేటువంటి వారికి కానీ అధికారుల వలన అధికమైనటువంటి ఒక మిత్రత్వం కలిగి మీ యొక్క పనిలో, మీ యొక్క వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సంతోషంగా సుఖంగా ఉండగలరు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలగగలదు. నూనె, పప్పు దినుసుల వారికి మరియు నిత్య సరుకులు వ్యాపారం చేసేవారికి వారి యొక్క వ్యాపారంలో అధికమైన ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించే గ్రహస్థితి కలిగి ఉంది. విద్యార్థులు కొద్దిగా అనుకువగా ఉండాలి. మరియు సినీ, రాజకీయ రంగాల వారికి మంచి అవకాశాలు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం శుభగ్రహ స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అనుకూలమైన ఫలితాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ఈ వారం పరిష్కారం అందరూ కూడా ఓం చంద్రగ్రహాయ మమ మనశ్శాంతిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఒక్క బుధవారం బుధగ్రహానికి అభిషేకం చేస్తూ ఉండాలి. మరియు వ్యవసాయ క్షేత్రంలో మొదటిసారిగా పండినటువంటి ఏ ధాన్యమైనా సరే ఆ యొక్క ధాన్యాన్ని ఒక సేరుంబావు ధాన్యాన్ని తెచ్చుకొని మీ ఇంట్లో నైరుతి మూలలో వాటిని నిల్వ చేసుకోండి. మీ ఇంట్లో ధాన్యం కొరత అనేది ఉండదు, అన్నానికి లోటు ఉండదు. బుధవారం ఈ యొక్క రాశికి అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. కావున ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార గోచార స్థితిలో వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని మీరు కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువుల వలన లాభాలు కలిగి ఉంటారు. బంధువుల రాక మీకు ఎక్కువగా ఉంటుంది. మిత్రుల కలయిక వలన వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకున్న ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. కోర్టు, భూ వ్యవహారంలో మీకు అనుకూలమైన తీర్పు రాగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి సానుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. గృహంలో సమస్యలను కూడా తొలగిపోయే భార్యాభర్తలు సుఖమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని శీఘ్రమే కాగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటారు. వాణిజ్య, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన సానుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. అందరూ కూడా ఓం సౌమ్యాయ బుధగ్రహాయ మమ వ్యవహార వృద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల యొక్క శుభదృష్టి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారములు, వ్యవహారములు అధికమైన లాభాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మీకు బాగా ఉంటుంది. గ్రహచార గోచార రీత్యా అధికంగా అవసరానికి తగ్గట్టుగా ధనలాభం అనేది మీకు కలగగలదు. చంద్ర కుజుల యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కానీ రాహు యొక్క స్థితి వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. శనివారం రోజు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేయడం వలన ఆ యొక్క ఇబ్బంది అనేది మీకు తగ్గగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు మరియు స్థలాలు, ఫ్లాట్స్, బంగళాలు అమ్మటం మరియు కొనుగోలు చేయడం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి వారి వారి వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభమైనటువంటి యొక్క గ్రహస్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. అందరూ కూడా ఓం చంద్రాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయండి. అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించినటువంటి వారు. సామాన్యంగా వీరికి కోపం అధికంగా ఉంటుంది. కారణం లేకుండా ఒక్క మాట కూడా మీరు పడరు. అమ్మ కానీ, వ్యవహారం కానీ, ఇతరులు కానీ ఎవరైనా సరే అకారణంగా వీరిని అంటే మాత్రం ఆ యొక్క సమస్య రెట్టింపు చేసుకొని వారికి ఆవేశం పాళ్ళు ఎక్కువగా అనేది ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు ఈ వారం కలుగుతాయి.
రవి చంద్రగ్రహ యొక్క స్థితి వలన చెడు ఫలితాలు ఎక్కువగా మీకు కలిగి ఉంటాయి. లాభాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ లావాదేవీల విషయంలో కొద్దిగా వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కలిగి కొద్దిగా అశాంతికి మీరు గురి కాగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి ఉంటాయి. మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ సంబంధమైన విషయాలలో ఈ యొక్క రంగాలలో వ్యాపారం చేసేవారికి మరియు వారి యొక్క వ్యాపారాలలో కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు electrical, computer, editing, photography, welding, binding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి వ్యాపారం అనేది అనుకూలంగా లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన రవి చంద్ర గ్రహముల యొక్క పూజలు జరిపించడం వలన మనశ్శాంతి అనేది కలుగుతుంది. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్తలో 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేయండి. జాతివత్స అనేటువంటి రత్నాన్ని ధరించాలి. అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉండటం వలన కొద్దిగా ఎక్కువగా ఇబ్బందులు అనేటివి కలిగి అధికమైనటువంటి ఆందోళనకు గురి అవుతూ ఉంటారు ఈ వారం. మరియు గ్రహచార దోషం ఎక్కువగా ఉండటం వలన భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడి పెద్దవిగా చేసుకొని అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోనవుతూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. వివాహ సంబంధం విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడి ఆ సంబంధం వచ్చినా కానీ కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, కుజగ్రహానికి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు మీరు జరిపించుకొని శివునికి ఆవు నెయ్యితో అభిషేకం చేసి పంచదారతో తేనెతో అభిషేకం చేయాలి, లేక మీరు చేసుకోవాలి. మరియు బుధగ్రహానికి కూడా అభిషేకం చేయించి పెసర్లు మరియు కందులు మరియు మినుములు దానం చేయడం వలన మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి దూరమై అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార యొక్క దోషాల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. కాబట్టి వారు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. సర్వవిఘ్న ప్రశమనం సర్వసంపత్ ప్రదాయకం విఘ్నరాజ నమస్తుభ్యం సర్వారిష్టాన్ నివారణం అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మీకు ఏ సమస్యనైనా తొలగిపోయి ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్.
ఈ వారం తులారాశి ఫలితాలు. చిత్రలో 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ అభిషేకాలు చేయించి బొబ్బర్లు దానం చేయాలి. కావున ఈ రాశి వారికి ఈ వారం వృత్తి వ్యవహార వ్యాపారాదులందు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి, మంచి స్థానం లభించుట, ఆర్థికంగా అభివృద్ధి చెంది గ్రహస్థితి కలదు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా మీకు ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు welding, binding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి వారి వారి పనుల యందు మంచి ఫలితాలు కలిగి మంచి ఆదాయం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు కష్టాలు తప్పవు. ప్రయాణముల వలన ఎక్కువగా ప్రమాదాలు ఏర్పడగలవు. మరియు దూరం ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ఈ వారం దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేయకుండా ఉండాలి. మరియు ఆర్థికంగా అభివృద్ధి అనేది లేక కొద్దిగా విచారంతో ఉంటారు. దృష్టి దోషాలు ఎక్కువగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అభివృద్ధి అనేది బాగా తగ్గి ఉంటుంది. తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. వాణిజ్య రంగంలో పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కాబట్టి అన్ని రంగాల వారికి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి పటిక బెల్లంతో అభిషేకం చేసి బియ్యం, కందులు, మినుములు, ఉప్పు, పెరుగు స్వయంపాకం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేనందున శని మరియు చంద్రగ్రహాలకు పూజలు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు మీకు రాగలవు. అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం గురుగ్రహ చంద్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్క వారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ వైరం అనేది ఏర్పడుతుంది. మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి ఒక విరోధాలు ఏర్పడగలవు. భార్య తరపున వారితో విభేదాలు రాగలవు. పిత్రార్జిత మూలకంగా గొడవలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అన్ని సమస్యలు యందు కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు రాక అధికమైన ఇబ్బందులకు మీరు గురి కావలసి వస్తుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు వస్త్ర వ్యాపారాలు అనుకూలంగా లేక అధికమైన ధన నష్టం అనేది వారికి కలగగలదు. టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు వెల్డింగ్, వైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని: గురు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు, బియ్యం దానం చేయడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నం అనేది ఫలించి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేస్తూ ఉండాలి. మరి కావున ఈ రాశి వారికి శని, చంద్ర, కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పనిచేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం, వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు అధికమైన ధన నష్టం అనేది కూడా కలగగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి వ్యాపారం అనేది అనుకూలంగా లేకుండా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు వ్యవసాయ, వృత్తి, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆర్థికమైనటువంటి యొక్క రంగాలలో ఇబ్బందులు కలిగి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి ఉంటారు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని శని చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వాభాద్ర 1 2 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శనిగ్రహం. శని అనుకూలంగా లేకపోతే కనుక అనేక రకాలైన చెడు ఫలితాలు కలగజేస్తుంటాడు. వ్యతిరేకమైన పనులు, అనుమానాలు, దాంపత్య జీవితంలో విరోధాలు, వెతుకులాట, జీవన విధానం గురించి ఇత్యాది యొక్క ఫలితాలు ఎక్కువగా కలగజేస్తూ ఉంటాడు. కావున శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే శని యొక్క పూజ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరియు ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని అనుకూలంగా ఉండటం వలన అనుకున్నమైనటువంటి పనులు మీకు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వృద్ధి, వ్యాపారములు అనుకూలత కలిగి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషకరమైనటువంటి యొక్క వ్యాపారం అనేది, సంతోషకరమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. పరీక్షలలో ఉత్తీర్ణత అనేది సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం అనేది లభించగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఈ వారం మధ్యలో మీరు అనుకున్నటువంటి పని కాగలదు. వృత్తి, వ్యవహార, వాణిజ్య, వస్త్ర వ్యాపారాలకు మరియు అధికమైనటువంటి లాభాలు అనేవి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాదుల వలన అధికమైన లాభాలు అనేటివి గడించగలరు. నవరత్న వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది రాగలదు. స్టీలు, ఇత్తడి, రాగి వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు ఆకాశాన్ని అన్ని ఉంటాయి. మరియు వాటి దగ్గరికి పోలేని పరిస్థితి ఉంటుంది మనకు. సినీ, రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. డీజిల్, ఆయిల్ ఇత్యాది రంగాలలో కొద్దిగా వ్యాపారాలు అనుకూలంగా లేక కొద్దిగా ధననష్టం అనేది కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు.
పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేయాలి, శనగలు దానం చేయాలి, కనకపుష్యరాగం ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి చంద్ర, కుజ, గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం అనేది ఈ వారం కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విరోధం అనేది వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతూ అనేక రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే కనుక మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా వారికి అనుకువగా ఉంటే మీ యొక్క పని అనేది నెరవేరుతుంది. మరియు విదేశాలకు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అక్కడి ప్రయత్నం అనేది మానుకోవడం మంచిది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, వెల్డింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది యొక్క మెకానిక్ రంగంలో ఉన్నవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ గురుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు కందులు, శనగలు దానం చేయడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.